నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ పథకం అనారోగ్యశ్రీగా మార్చారని విడదల రజిని విమర్శలు చేస్తుంది. అసలు నిజంగా ఈ విమర్శలను ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఈరోజు విడదల రజిని విమర్శలు ఏ విధంగా ఉన్నాయి అంటే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ పథకాన్ని వాళ్ళు అనారోగ్యశ్రీగా మార్చారని వాళ్ళు కుట్రలు పండుతున్నారని ఆమె వ్యాఖ్యలు చేస్తుంది. నిజంగా అసలు ఈ వ్యాఖ్యలను ఎలా చూడాలి సార్?
ఇప్పుడు విడదల రజనీ గారు అలా మాట్లాడక తప్పని పరిస్థితులు ఉన్నాయండి ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే ఆవిడ మొదట్లో తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ఆవిడకి సీట్ ఆఫర్ వచ్చి ఇక్కడ ఈ పార్టీలో ఉంటే పుల్లారావు గారు అట్టంగా ఉన్నాడు, ఎందుకని అందులో పోయి ఉండొచ్చు. ఆ పార్టీలో గెలిచింది ఆవిడ, మంత్రి పదవి కూడా వచ్చింది, ఆరోగ్య శాఖ చేసినట్టుంది ఆవిడ. అయితే ఆవిడ కానీ ఆవిడ చాలా హుందాగా కనిపించేది, కట్టు బొట్టు తీరు నడక నడబడత అంతా కూడా చాలా హుందాగా వ్యవహరించింది. అయితే జగన్మోహన్ రెడ్డి పాలసీలు, ఆ ముఖ్యమంత్రి తాలూకు విధానాల వల్ల ఆవిడ కూడా ఏమీ చేయలేకపోయి ఉండొచ్చు. ఆ పార్టీలో ఉన్న చాలామందిలాగా ఆవిడే కూడా సఫర్ అయి ఉండదు. అయితే ఆవిడ మీద చాలా అవినీతి ఆరోపణలు, కలెక్షను, దోపిడీ అనేటువంటి అనేక రకాల ఆరోపణలు వచ్చినాయి. లక్కీగా ఆవిడ మరి ఎవరు కాపాడారో తెలియదు కానీ కొన్ని కేసుల్లో ఆవిడ అరెస్ట్ అవ్వాల్సింది అరెస్ట్ అవ్వలేదు, కాపాడబడింది ఆవిడ. అంచేత చాలా ధైర్యంగా సీఏ వాళ్ళని కూడా గట్టిగా మాట్లాడగలిగింది. ఒక నిందితుడిని తన కారులో ఉన్నా కూడా పోలీసు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయకుండా కొంచెం గట్టిగా మాట్లాడి అడ్డుకుంది. వాళ్ళ విధులకు ఆటంకం కలిగించి అయినా సరే ఆవిడ మీద కేసులు అయ్యారు, ఆవిడ అరెస్ట్ లేదు. ఆవిడ కొంచెం ధీమా ధైర్యంగా ఉంది ఆ విషయంలో. ఇప్పుడు ఆవిడ వేరే పార్టీలోకి వెళ్ళటానికి ప్రయత్నాలు చేసింది, ఆవిడకి సక్సెస్ అవ్వలేదు. వేరే పార్టీలోకి వెళ్ళటానికి ప్రయత్నాలు చేసింది ఆవిడ, ఆవిడకి దారి దొరకలేదు. ఉన్న పార్టీలో ఉండటానికి భవిష్యత్ అగమ్య గోచరం కింద ఉంది. వాళ్ళకి తప్పనిసరి పరిస్థితి ఏంటంటే ఉన్న పార్టీలోనే ఉంటా, ఖాళీగా కూర్చుంటే కుదరదు. మంత్రి వర మంత్రిగా చేశారు ఆవిడ, ఆవిడ వద్దన్న ఎవరో ఒకళ్ళు వచ్చి గెలుపుతారు. అప్పుడు ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి మాట్లాడడం, లేదంటే జగన్మోహన్ రెడ్డి చావో రేవో ఇంక వీళ్ళ బట్టి వీళ్ళనే నమ్ముకొని ఉందాంలే, ఏదో ఒకటి అవనే అనుకుని ఉండొచ్చు. అలాగా డబ్బులకేం లోటు లేదు, ఆల్రెడీ వాళ్ళు బాగానే బాగానే డబ్బులు ఉన్నవాళ్ళు అంటున్నారు. తర్వాత ఆవిడ కూడా ఇవి మొన్న గవర్నమెంట్లో కూడా బాగానే సంపాదించుకుని ఉంటుంది. ఆ డబ్బులతో కొంతమంది మీద రాకుండా దాచుకుంటారు, అడ్డుకుంటాక డబ్బు ఉపయోగపడుద్ది. ఇలాంటి అనేక కారణాల వల్ల ఇప్పుడున్న రాజకీయాలు అలాగ ఉన్నాయి, డబ్బులు పడితే పని అవుతుంది కదా. అంచేత ఆవిడకి సేఫ్ సేఫ్గా ఉన్న ఆవిడ సేఫ్గా ఉండకుండా ఆరోగ్యశ్రీ అనారోగ్యశ్రీగా మారింది, ఈ నిర్వీర్యం అయిపోతుంది, ఇలాంటి మాటలు మాట్లాడకుండా ఉంటే మంచిది.
అవును. హ్మ్.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆ హాస్పిటల్స్ అన్నీ ఆహాకారాలు చేశారు, ఆర్తనాదాలు చేశారు.
అవును.
ఎవరో రోగులు కాదు, హాస్పిటల్ యజమానులు, డాక్టర్లోనే.
హ్మ్.
ఎందుకంటే గట్టిగా మాట్లాడితే నోరు నొక్కుతారు వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు మీకు రేసుగుర్రం సినిమా ఉందా, అందులో హీరోయిన్ లోపలే నవ్వుకుంటే లోపలే ఎడుతుంది.
అవును. హ్మ్.
దేంటి నువ్వేం మాట్లాడతలేదు ఏంటంటే నేను లోపల నవ్వుకున్నాను అంటది, నేను లోపల ఎడుతున్నాను అంటది.
హ్మ్.
అలాగ వాళ్ళు ఈ ఆహాకారాలు ఆర్తనాదాలు పైకి చేయలేదు, లోపల లోపల చేసుకున్నారు.
హ్మ్. అవును.
బయటికి చేశారనుకో వాళ్ళు, వాళ్ళకి హాస్పిటల్ లైసెన్స్ క్యాన్సిల్ అవుద్ది, అనేక దర్యాప్తు బృందాలు వచ్చి మీద పడిపోతే చెకింగ్లు గికింగ్లు లైసెన్సులు చాలా ఇబ్బంది పెడేస్తారు, కొడతారు కూడా, కొట్టేవారు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటి పరిస్థితులు చేసేవారు వాళ్ళు. అందుచేత వాళ్ళు లోపల లోపల దిగమింగుకున్నారు. ఎవరన్నా ఆఖరికి బయటకు వచ్చి మేము ఆరోగ్యశ్రీ నిలిపేస్తామంటే మీ మీ హాస్పిటల్ నిలిపేస్తామని చెప్పేవారు వాళ్ళు.
హ్మ్. అవును.
అప్పుడు ఎవడో మాట్లాడలేదు. అలా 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 పేరుకొని వీళ్ళు వచ్చిన తర్వాత కొంత రిలీజ్ చేశారు.
హ్మ్. అవును.
తర్వాత మేము మళ్ళీ ఇస్తాంరా బాబు అంటే వీళ్ళు నమ్మచ్చు, ఇవాళ కాదు రేపని ఇస్తారు ఐదేళ్లలోనే.
హ్మ్. అవును.
వాడు అంత పెట్టేసి వెళ్ళిపోయే వాళ్ళు సిగ్గు లేకుండా వాళ్ళు వచ్చి అనారోగ్యశ్రీ చేస్తున్నారు, దీన్ని నిర్వీర్యం చేస్తున్నారు, ఇలాంటి మాటలు ఆపాలి.
హ్మ్. నిర్వీర్యం చేస్తారు. అవును.
పైగా వీళ్ళు ఏ ఉద్యమం చేస్తున్నారు ఇప్పుడు?
హ్మ్.
మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు పరం చేస్తున్నారు మీరు అన్నారు పీపీపీ పద్ధతిలో.
అవును. అవును.
ఆరోగ్యశ్రీ ఏమన్నా అది ఏ రకం వాళ్ళు ఆలోచించుకోవాలి కదా.
అవును.
ప్రైవేట్ హాస్పిటల్ కోసమే కదా అది పెట్టింది.
చేస్ అవును.
గవర్నమెంట్ హాస్పిటల్ ఏం చేస్తున్నారా?
హ్మ్.
ఆరోగ్యశ్రీ అంటే ప్రైవేట్ హాస్పిటల్కే కదా.
అవును.
నేరుగా ప్రైవేట్ హాస్పిటల్ లబ్ధి పొందేలాగా చేస్తా
హ్మ్.
అనారోగ్యంగా ఉన్న వాళ్ళ అడ్డం పెట్టుకుని ప్రైవేట్ హాస్పిటల్స్కి లబ్ధి చేకూర్చే పథకం ఏదైనా ఉందంటే ఆరోగ్యశ్రీయే.
అవును.
ఎందుకంటే నేరుగా ఒక సంపన్నులకి, ఒక కార్పొరేట్ హాస్పిటల్స్కి నేరుగా అందించే పథకం అది.
హ్మ్.
ఆరోగ్యశ్రీ ఉందని వెళ్ళాడు అనుకోండి, అతనికి అందంగా మంచి భోజనం, టిఫిను, బుడ్డు గిడ్డు అన్నీ వాళ్ళు పెట్టేసి గుడ్డు బెడ్డట్టు కూడా బ్రెడ్ అట్టు ఇవన్నీ కూడా వాళ్ళే ఇచ్చేస్తారు.
హ్మ్. అవును.
ఇచ్చేసి వాళ్ళకు ఉన్నాయి లేని కూడా చేసేసి మోకాళ్ళకి చేయమంటే బోడిగుండు కూడా చేసి ఆ బిల్లు పెట్టుకుంటారు.
హ్మ్. అవును.
అవునా కదండి?
అవును.
అదే డబ్బు రాజశేఖర రెడ్డి తీసుకొచ్చాడు, బాగా భలే అన్నారు కదా. ఆ సొమ్ము గవర్నమెంట్ హాస్పిటల్కి ఇచ్చి అభివృద్ధి చేసి మంచి పరికరాలు ఏర్పాటు చేసి అక్కడికి మంచి క్వాలిఫైడ్ డాక్టర్లు ఉంటారు డెఫినెట్గా.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు కడతారన్న మెడికల్ కాలేజీలో హాస్పిటల్స్ అప్పుడే కట్టొచ్చు కదా డబ్బుతోటి.
హ్మ్.
ఒక్క సంవత్సరం ఆరోగ్యశ్రీకి ఇచ్చిన డబ్బులతో నాలుగు మెడికల్ హాస్పిటల్స్ కట్టొచ్చు.
హ్మ్.
మరి ఎందుకు చేయలేదు అంటే
అవును కదా!
వాళ్ళ వర్గాలను కాపాడుకోవడానికి, అంటే వర్గం అంటే కులం కాదు, ధనిక వర్గాన్ని కాపాడుకోవడం కోసం, తిరిగి వాళ్ళని కాపాడడం కోసం చేసిన స్కీమ్ అది. డెఫినెట్గా ఆ హాస్పిటల్స్ లిస్ట్ వాడు కాసి వస్తే ఎవడేంటో తెలిసిపోద్ది మీకు.
తెలిసిపోతుంది.
ప్రత్యేకించి మన నోటితో మనం చెప్పక్కర్లేదు ఎవరు బాగా లబ్ధి పొందారు, ఎవరికి ఎక్కువ మిఠాయి పొట్టలు లభించిందని. ఇప్పుడు ఎవరు సఫర్ అవుతున్నారు కూడా చూసుకోవచ్చు కావాలితే. అంచేత ఆవిడ చాలా విషయాలు వాళ్ళు ఉంటే మంచిది, మూసు కూర్చుంటే మంచిది, ఎక్కువ మాట్లాడకూడదు. వాళ్ళు సైలెంట్గా చూస్తూ ఉండాలి, కళ్ళు నోరు వదిలేసి వీళ్ళు ఏం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఏది మాట్లాడినా దానికి వంద వంద చెప్పి అవకాశాలు ఉంటాయి ఇక్కడ. వాళ్ళు అన్ని తప్పులు చేశారు. వాళ్ళు ప్రతి అంశంలోనూ ఒక్కటంటే ఒక్కటి వీళ్ళు బాగా చేశారా బాబు అంటానికి లేకుండా ఉంది ఏది కూడా. ఇప్పుడు ఏదైనా ఇల్లు గురించి మాట్లాడారనుకోండి, వీళ్ళకి ఎంత భారం అయిపోయిందంటే వాళ్ళు అన్నాటికి వాళ్ళు రంగులు వేసుకున్నారు ప్రభుత్వ కార్యాలయాలకి, సచివాలయాలకి, లేకపోతే టిడ్కో వీళ్ళకి. వీళ్ళు వచ్చి అది మారుద్దామంటే కూడా కుదరట్లేదు, మళ్ళీ డబ్బులు పొక్క ఎందుకురా బాబు అని ఆగుతున్నారు. నిన్న నిన్న మొన్న పాలకొల్లు నిమ్మల రామనాయుడు గారు వెళ్తుంటే ఆ బ్లూ కలర్ ఆ రంగులు కనపడుతున్నాయి. అంటే అలా ఉంది పరిస్థితి. వీళ్ళు సర్లే మనకి ఇంత సామాన్యం చెప్పి వదిలేశారు. వాళ్ళు కోర్టు ముట్టికాయలేసి వేయటానికి మూడు వేల కోట్లు, తీయటానికి మూడు వేల కోట్లు, ఆరు వేల కోట్లు ఎవరు బాబు సొమ్మురా అని చివాట్లు పెడితే కూడా వాళ్ళు పట్టించుకోలేదు. ఎవడు ఏం చేయలేకపోతున్నారు. ఆ డబ్బు వాళ్ళ దగ్గర రికవరీ చేయాలి కదా ఈ ప్రభుత్వం.
చెయ్యాలి.
ఆ డబ్బు కట్టి చేయించరా బాబు, వాళ్ళు సొంతంగా చేయించాలి. ఇలాంటి రూల్స్ పరిపాలన వచ్చిన రోజునే ఒళ్ళు దగ్గర పెట్టి పనిచేస్తాడు రాజకీయ నాయకుడైనా అధికారి అయినా సరే. ఎవరైతే బాధ్యుడు ఉన్నాడో, ఎవడు సంతకం పెట్టాడో వాళ్ళ ఇంట్లో నుంచి తెచ్చేయాలి డబ్బులు, ఆడ ఆస్తి అమ్మేసి కట్టించాలి. అప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటారు, వాళ్ళు ఇష్టమైనట్టు చెలరేగిపోకుండా ఉంటారు బాధ్యతగా ఉండాలంటే. ఇలాంటి స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు కూడా ముందు ఆ డబ్బు అంతా కట్టేయమ్మ, నువ్వు నువ్వు మంత్రిగా ఉండగా నువ్వు వచ్చేటప్పటికి ఎంత బకాయి ఉందో అది మినహాయించి నువ్వు వచ్చిన తర్వాత పెట్టిన బకాయిని నువ్వు చెల్లించి మాట్లాడని చెప్పి కండిషన్ పెట్టాలి. ఇప్పుడు ఆవిడ చేత కట్టించాలా ఆ బకాయి. అప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడకుండా ఉంటారు. అంతే తప్ప ఏదో నోటికి వచ్చింది మాట్లాడేసాం, ఒక అవార్డు వేసేసాం అంటే ఇప్పుడు వీళ్ళు ఇరవై ఐదు లక్షల ఇన్సూరెన్స్, ఆరోగ్యశ్రీ అంటే వైట్ కార్డు ఉంటేనే దీనికి మొత్తం సమస్త జనానికి సకల జనులకి ఇది చాలా మేలు జరుగుద్ది దీనివల్ల. అది భవిష్యత్తులో ప్రజలు తెలుసుకుంటారు. కాబట్టి ఇప్పుడు ఎక్కువ వర్రి వాపోవాల్సిన అవసరం లేదు. ఆవిడ కూడా ఒక మంచి ప్లాట్ఫారం చూసుకుంటే ఆవిడ హుందాతనానికి ఆవిడ చేసిన తప్పులు ఏమన్నా ఉంటే సెటిల్ చేసుకుని జాగ్రత్తగానే, మరి నా జోలికి రాకుండా బాబు ఎంతో కొంత తీసుకుని మీరు సెటిల్ అయిపోతారు, నా తప్పు అయిపోయిందంటే వాళ్ళు ఒప్పుకుంటారు. డబ్బులు తీసుకుంటే ఎవడన్నా మానేస్తాడు కేసులు కట్ట పెట్టకుండానే. ఏంటంటే ఇప్పుడు వల్ల బాధితులు ఉంటారనుకో, వాళ్ళు పిలిచి తప్పు అయిపోయిందిరా బాబు, వాళ్ళు నేను అధికార మదంతో కళ్ళు నెత్తికెక్కి చేశాను నేను, ఇదిగో నీకు కోటి రూపాయలు నష్టం వచ్చిందా, కోటి రెండు లక్షలు తీసుకో, లేదా వడ్డీతో పది లక్షలు తీసేసుకొని ఇచ్చేసింది అనుకో, ఆవిడకి ఏం లోటు ఉంది, దుబ్బేసిన డబ్బులే కదా, ఇచ్చి పాడేస్తే ఆవిడ కూడా బాధపడరు.
అవును.
అంటే ఇలాంటి ఆరోగ్యకరమైన రాజకీయాల్లోకి వెళ్ళిపోవాలి. మనం ఏం చేయలేమండి. మనం దాన్ని అవాయిడ్ చేయలేనప్పుడు దాన్ని ఎంజాయ్ చేయాలి.
ఆవిడ కూడా జనం కూడా ఒప్పేసుకుంటారు. ఇంకా ఆవిడ కొడితే మనకేమవుతుంది, మనకేదో ఇస్తున్నారు ఇస్తానంటదిగా తీసుకోరా అని చెప్తాను అలాంటి ఆవిడ కూడా. ఇప్పుడు ఆవిడ శిక్షించి జైల్లో పెడితే నీకేమవుతుంది, నీకు ఏదో ఇస్తుంది కదా తీసుకుని నోరు మూసి పో అంటారు. అలాంటిది కొంచెం ఘనంగా తీసుకుని వదిలేయాలి. ఆవిడ కూడా అలా చేసుకుని ఇంకా శుద్ధమైన రాజకీయాల్లోకి పోవాలా. రాజకీయాలు రాణించాలంటే ఈ కొత్త తరం కదా, వీళ్ళైనా కొంచెం మంచి రాజకీయాలు చేస్తే మంచిది. రా రాబోయే రోజు ఇప్పుడు ఒక నలభై ఏళ్ళ క్రితం రాజకీయాలకి ఇప్పటికి చాలా దరిద్రం. ప్రతి పదేళ్లకే ఎనభై ఇప్పుడు ఎనభై మూడు డెబ్బై ఏడు నుంచి ఎనభై మూడుకి ఒక ఒక రాగం ఉంది. ఎనభై మూడు నుంచి రెండు వే రెండు వేల మూడు వరకు ఇరవై ఏళ్ళు, తొంభై మూడు వరకు ఒక రకం, పది ఏళ్ళలోను తొంభై మూడు నుంచి రెండు వేల మూడు వరకు ఒక రకం, రెండు వేల మూడు నుంచి రెండు వేల పదమూడు, పదమూడు నుంచి పద్నాలుగు, పద్నాలుగు నుంచి రెండు వేల ఈ పది పది ఏళ్ళలో గ్రాఫ్ తగ్గిపోతూ వచ్చింది రాజకీయం. విలువలు విశ్వసనీయత అనేటువంటి మచ్చు కూడా కనపడతలా. అలాగే ఎవరన్నా ప్రజల పట్ల బాధ్యత ఉండి ప్రజల సంక్షేమం కోసం జనము జలము అంటే తిరిగి చంద్రబాబు నాయుడు గారు కూడా ఓటమి తప్పట్లా, ఆయనకి చివాట్లు చెప్దప్పులు తప్పట్లా, ఆయన అవమానాలు తప్పట్లా. అటువంటప్పుడు ఈ తరం కొత్తగా వచ్చిన తరం అన్నా సరే ఒక మార్పుకు నాంది పలకాల. ఇటువంటి పనికిమాలిన ఆరోపణలు కాకుండా నీ హయాంలో నువ్వెంత పెండింగ్ పెట్టావో గవర్నమెంట్ ఇవ్వకపోతే నేను ఉన్నానండి అని చెప్పి ఇంటికని తెచ్చిచ్చేయి వాళ్ళకి, అప్పుడు నీకు మంచి పేరు వస్తుంది. అంతేగాని వాళ్ళని అడిగితే ఏమవుతుందో అరుచుకుంటూ నోరు నొప్పి వస్తుంది అంతే.
మన మీటింగ్లో కూడా జగన్మోహన్ రెడ్డి పదే పదే విమర్శిస్తున్నారు కదా సార్, ప్రైవేటీకరణ చేస్తున్నారు, వాళ్ళ విలేకరులకి నేను భరోసా ఇస్తున్నానని వ్యాఖ్యలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి.
వాళ్ళ విలేకరులు భరోసా ఎందుకు? నువ్వు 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 ఉన్న టైంలో అప్పు చేసిన అప్పును ఎలాగ దొబ్బేసావు గ్యారంటీగానే. నేను నా తప్పు అయిపోయింది, నన్ను క్షమించండి, తెలుసో తెలియ. ఇప్పుడు కొంతమంది వస్తువులు దొబ్బేస్తారు, ఇప్పుడు మాల్స్లో గట్రా దొబ్బేస్తారా, పట్టేసుకున్నప్పుడు ఏం చేస్తారు, తప్పు అయిపోయిందని ఇచ్చేస్తారు కదా. అలాగే నువ్వు ఇచ్చేయి, నిన్ను ఎవడొద్దంటాడు. అంతేగాని నువ్వు దొబ్బేసి ఇంట్లో పెట్టేసుకుని వీళ్ళంటే ఎలా కుదురుతుంది? ఆ పని చేస్తే మంచిది. అతను ఆరోపణలు చేయకూడదు. ఇదిగో నా ఏమన్నా దొబ్బేశాను, నేను కొంత వాడేసుకున్నాను. ఇప్పుడు దొంగలు కూడా పట్టుకున్నానంటే ఏం చేస్తారు, సార్ మేము కొంత ఖర్చు పెట్టేసామండి మిగతా తీసుకోండి ఇచ్చేస్తారు. అలా నువ్వు ఇచ్చే, నిన్ను ఎవడేమండవు, నీకు మంచి పేరు వస్తుంది. ఒరే దొంగోడే కానీ మంచివాడరా బాబు అనుకుంటారు. ఇప్పుడు బ్రహ్మానందం గారి సినిమాలు ముసలోడే కానీ మహానుభావుడు అంటాడు కదా, అలాగా ఇటు దొంగడే కానీ మంచివాడరా బాబు అనుకోవాలి కదా. అంచేత నువ్వు దొబ్బేసిన డబ్బులు కట్టే ఎవరు ఎవరు వద్దన్నారు, కొంత శిక్ష కూడా తగ్గిస్తారు. అసలు నువ్వు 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 దొరికినా కానీ పట్టుకుంటలేదు కదా, అటువంటిప్పుడు నువ్వు దొబ్బేసిన డబ్బులు ఇస్తే అయ్యి బాబు నువ్వు దేవుడు అంటారు నిన్ను. ఇప్పుడు అతను దొరికేసి సీజ్ అయిపోయి ఇన్ని రకాలు జరిగినా కానీ నిన్ను వాయిదాల మీద తిరిగి వదిలే వాయిదాలు రాపను వదిలేస్తున్నారు. మద్యం కేసులు నువ్వే చేసావని తెలిసినా కానీ పట్టించుకుంటా. అసలు మీ బాబాయిని చంపేసి నువ్వే దగ్గరుండి చంపేసి కుర్చీ వేసుకుని కూర్చుని అనుకున్నా, నేనైతే కుర్చీ వేసుకుని కూర్చుని చంపి చేయడం అనుకుంటున్నాను నేను. అలా జరిగినా కానీ నీ మీదకి వాడు రావట్లేదు. అటువంటిది నువ్వు దొబ్బేసిన డబ్బులు తీసుకుంటారా బాబుని ఇచ్చేస్తే నిన్ను ఎలా చూస్తారో, దేవుళ్ళలాగా చూడరా? అవునా కదా.
అవును, చూస్తారు కదా సార్.
అవన్నీ మానేసి వాళ్ళ మీద వీళ్ళ మీద ఏంటండి అదవ రాజకీయం ఇదంతా దరిద్రం. వాళ్ళ వాళ్ళ మార్పు రావాలి, మారు మను మారు మనసు పొందాలని ప్రభువుని ప్రార్థించాలి అంతే. మనం ఇంక చేసేది ఏం లేదు.
అవును, thank you sir.